హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగో చూడండి, మా ఇంట్లో అయితే ఎన్ని రకాల గడ్డి పూలు ఉన్నాయో కలర్స్ మీకు చూపిస్తాను చూడండి మిత్రమా. ఇదిగోండి, ఇదైతే pink plus light milk shade ఉంది చూడండి. ఇదేమో ఆరెంజ్, లైట్ ఆరెంజ్, కనకాంబరం కలర్ అంటారు కదా అది. ఇదిగోండి, ఇదేమో డార్క్ పింకు. ఎంత బాగున్నాయి కదా కలర్స్. ఇంకా ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇదైతే ఆరెంజ్, డార్క్ ఆరెంజ్, తర్వాత డార్క్ పింక్, తర్వాత మళ్ళీ ఇవి లైట్ పింక్ ఉన్నాయి చూడండి. ఎన్ని రకాలు ఉన్నాయి కదా మా ఇంట్లో అయితే. ఇవి నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే పొద్దుటి కాగానే చక్కగా పూస్తాయి, సాయంత్రం అయ్యేసరికి వాడిపోతాయి. ఇవన్నీ కూడా నాకు ఇష్టమైనటువంటి కలర్స్. ఇంకా వీటిలో వైట్ ఉండాలి కానీ వాళ్ళ పూయలేదు. ఇది చూడండి, వైట్ చిన్నది, అది పూసి పోయినట్టు కోళ్ళు తిన్నాయో ఏమో కానీ వైట్ది కూడా ఒక మండ తీసుకొచ్చి పెట్టాను, చిన్నగా పూసింది. బాగున్నాయా? మీకు నచ్చాయా? మీ ఇంట్లో ఉన్నాయా? మీ ఇంట్లో ఉంటే కామెంట్ చేయండి. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను అక్కడికి వెళ్ళి అవి వాటిని చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఉన్నాయని చెప్పాను కదా చూడండి. ఇవేమో రెక్క, మరి ఏమంటారు వీటిని, ఈ చెట్లను నాకు తెలీదు. తర్వాత ఇదిగో చూడండి, ఇవి జినియా పూలట. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చి పెట్టాము. ఈ పూసి మరి వాడిపోతున్నాయి కూడా. ఇవి నాకు చాలా ఇష్టం, కానీ మా భూమిలో సరిగా రాలేదండి. ఇదిగోండి, గులాబీలు వేసాం కదా, ఎంత చక్కగా పూసాయో చూడండి. ఇట్లా రంగురంగులు వేయాలని నాకు ఆశ అండి. నాకు ఎల్లో, బ్లాక్ కదా చాలా మన యూట్యూబ్లో చూస్తుంటే కలర్స్ వాళ్ళు చూపిస్తుంటారు కదా, ఆ కలర్స్ అన్నీ కూడా రేరుగా దొరికే కలర్స్ వేయాలని నాకైతే ఇష్టం. చూడండి, ఇది ఎంత బాగా పూసిందా. ఇంకొక పువ్వు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇంగ్లీష్ బంతి ఎంత బాగా వచ్చింది చూడండి. మాకైతే ఇన్ని రకాలు ఉన్నాయి. ఇంకా మందారాలు అయితే ఉన్నాయి కానీ పూయలేదు, అవి పూసాక చూపిస్తాను. బాయ్ మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.